గొప్పగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, వైకాపా పార్టీ నాయకులు చెప్తున్నారు 99% హామీలు ఇచ్చేసామని. నేను ఖచ్చితంగా ఒప్పుకుంటున్నా, నిజంగానే 99% మీరు సాధించారు. దేంట్లో అంటే మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకాల్లో కాదు, మీకు అసలు సంక్షేమం అభివృద్ధి అనేవి రెండు ఉంటాయని కూడా కనీస స్పృహ లేదు వైకాపా పార్టీకి. ఆదాయాన్ని ఇచ్చేటటువంటి అభివృద్ధిని వదిలేసి కేవలం ఓటు బ్యాంకు కోసం అన్నట్టుగా సంక్షేమ పథకాలను పెట్టారు, నవరత్నాలని. పోనీ ఆ నవరత్నాల్లో ఒక్క రత్నాన్నైనా సరే హామీని పూర్తిగా నెరవేర్చారంటే అది కూడా నెరవేర్చలేదు. అంచెలంచెలుగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి రోడ్డు పైన మద్యం ఏరులై పారుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా 99% మీరు సాధించారు సక్సెస్. ఏది మీ జేబులు నింపుకోవడానికి, మహిళల పుస్తలు తెంపడానికి, వారి ప్రాణాలు తీయడానికి, భర్తల ప్రాణాలు తీయడానికి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, కొన్ని ప్రైవేటు భూములు కూడా పాపం 99% భూ కబ్జా చేయడంలో సక్సెస్ సాధించారు. 99% సక్సెస్ని మీరు ఈ రాష్ట్రంలో ఇసుకని కొల్లగొట్టడానికి సాధించారు. ఎక్కడ చూసినా లక్షల కొద్ది లారీలు, లక్షల టన్నుల కొద్ది ఇసుకని ఇష్టారాజ్యంగా తవ్వేసుకున్నారు, పంపించుకున్నారు, అమ్ముకున్నారు, అక్రమంగా అర్జన చేస్తారు, డబ్బులు సంపాదించుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు. ఇందులో కూడా సక్సెస్ అయ్యారు. మైనింగ్ విషయంలో రాష్ట్రంలో ఏ కొండ కనపడినా పాపం అయిపోయింది అసలు. భవిష్యత్తులో కొండలు అని అంటే పిల్లలకి మనం చూడడానికైనా పుస్తకాల్లో లేదంటే గూగుల్లో ఇమేజెస్ వెతుక్కోవాలి, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొండలు ఉండేవి అని. అక్రమ కేసులు పెట్టి సామాన్య ప్రజలపైన కూడా దాడులు చేస్తూ అన్ని వర్గాల ప్రజలని వారికి ఆదాయ వనరుల్ని కూడా తీసేసి చెత్త పన్నని, ఈ పన్నని, ఆ పన్నని, కరెంటు ఛార్జీలు పెంచుకుంటూ ఇలాగా ప్రజల రక్తాన్ని జలగల్లాగా పట్టి పీడించడంలో 99% సక్సెస్ అయ్యారు. అమ్మ ఒడి అని చెప్పని అన్నారు, దానికి కోతలు పెట్టారు. పోలీసులు వ్యవహారం చూస్తుంటే చాలా చోట్ల పోలీసులే నిజంగా వైకాపా కార్యకర్తల కంటే కూడా బలంగా ఇంకా మరి బాస్ యొక్క అభిమానాన్ని చూరగొనాలనో ఏమో తెలియదు కానీ అత్యుత్సాహపడుతున్నారు. ఇందుకు కూడా ఇంతకంటే ఇంకా ఏం చేయడానికి మీరు సిద్ధం? మీ నవరత్నాలు అన్న దాంట్లో 99% అన్న దాంట్లో ఒక మద్యపాన నిషేధాన్ని తీసుకుంటేనే మీరు గుండు సున్నా చేసింది. ఏం చేశారు మీరు? అత్త సొమ్ము అల్లుడు దానంలాగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం యొక్క నిధులని స్టిక్కర్లు వేసుకొని మేమే మేమే అన్నారు. మొన్న వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా ముసుగు మొత్తం తొలగిపోయింది. దొంగ హామీలు చెప్పుకుంటూ చేతగానటువంటి తెలిసినా చేతగాని హామీలు ఇచ్చి ఈ రోజుకి ప్రజల్ని మభ్యపెట్టాలని మళ్ళీ సిద్ధమా అని అడుగుతున్నారు. ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి. ఇప్పుడు వచ్చి ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా అంటున్నారు. అసలు ముందు కేంద్రంలో వాళ్ళు అధికారంలోకి వస్తే కదా, కేంద్రంలో అధికారంలోకి వస్తే అప్పుడు ఇస్తామంటున్నారు. వచ్చిన తర్వాత కూడా అది ఎలా ఇస్తారు? ఒక పక్క ఆర్థిక సంఘం సలహా మేరకే కదా ఇటువంటివన్నీ ప్రత్యేక హోదా కాదు అంటే ప్యాకేజీ అని చెప్పిన అప్పట్లో అనుకుని అసెంబ్లీ తీర్మానం చేసి దానికంటే మించి నిధులు ఇచ్చింది.
కాబట్టి కాంగ్రెస్ కూడా అంతే, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ లాగా చేతగానివన్నీ మాటలు చెప్పడము, ప్రజల్ని మభ్యపెట్టడము.